మా గ్రామానికి సంబంధించి ఈరోజు ఉదయాన కొంతమంది వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఏదో పూర్వంబోకు స్థలాన్ని రైతులు ఆక్రమించారని, ఇంకోటి ఇంకోటి చేశారని కొత్త దుర్భషలాడుతూ పచ్చి అబద్ధాలు సైతం తేట నిజాలుగా వెల్లడించేటట్టు చెప్తున్నారు. వాస్తవానికి విషయానికి వస్తే మా ఊరి గ్రామానికి సంబంధించిన అర్జునులకు 241 సర్వే నెంబర్లో 53 సెంట్లు వాళ్ళకి శ్మశాన వాటిక ఉంది పూర్వం. దాన్ని వాళ్ళు వాడుకుంటూనే ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది నారాయణ రెడ్డిపేట సంబంధించిన లక్ష్మీనారాయణ రెడ్డి అనే వ్యక్తికి ఆయనకి ఆ 241 సర్వే నెంబర్కి ఆనుకొని ఆయన పొలం కొంత ఉంది. దానిలో కలిపేసి పూర్తిగా ఆ శ్మశానాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు గుడపల్లిపాడు రైతులను ఇబ్బంది పెట్టేదానికి వాళ్ళ పొలాల పక్కన పెడతామని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ, మేము మీ పొలాల పక్కన పెట్టకూడదు అనుకుంటే మాకు ఎంత ఇస్తారు డబ్బులు, ప్రతిరోజు మేము డిమాండ్ చేస్తూ డబ్బులు బెదిరిస్తూ, లేకుంటే మీ పొలాల పక్కన పెడతాము. ఈ పొలాల పక్కన సంబంధించిన వాళ్ళు చెప్పినటువంటి 3 ఎకరాలు అనేది పచ్చి అబద్ధం. 1.5 కిలోమీటర్లు రోడ్డుకి కాలువకు సంబంధించిన పొరంబోకు 3 ఎకరాలు ఉంటే అది దానికి రోడ్డు కాలువకే సంబంధించింది కానీ ఏ పొలం ఏ రైతు కూడా దాని ఆక్రమణలో లేదు. కావాలని వాళ్ళు ఏంటంటే మీ పొలాల పక్కన పెడితే పెట్టకుండా ఉండాలంటే మాకు ఎంత ఇస్తారు. ఇంకా లక్ష్మీనారాయణ రెడ్డి విషయానికి వస్తే ఆయన 241 సర్వే నెంబర్లో 53 సెంట్లకి దానికి 196, 198, 241, 242 ఇదంతా ఏంటంటే సుమారు 2 లారీల వెడల్పు, సుమారు 25 అడుగుల వెడల్పు దారిని సైతం అతని పొలంలో కలుపుకొని 241 పూర్తిగా అతని పొలంలో స్వాధీనం చేసుకున్నాడు. దీంతో పక్కా ఆధారాలతో ఎప్పుడో మా డివిజన్ కార్పొరేటర్ గారు రామ్మోహన్ గారు కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చాడు. చూడండి, అది కూడా కాకుండా మా గ్రామంలో ఈ రోడ్డు పోరంబోకు అనేది వీళ్ళు ఏదైతే కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారో అది కాకుండా 96 సర్వే నెంబర్లో 2 ఎకరాల 6 సెంట్లు అని మమ్మల్ని ప్రతిరోజు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఈ దారి విషయానికి వస్తే ఈ దారి మీరు స్టార్టింగ్ నుంచి కొలవండి, 15 అడుగుల దారి ఇది. 15 అడుగుల దారే కింద వరకు వేసుకుంటా పోతున్నారు. మాకు ఎటువంటి సంబంధం లేదు. కాంట్రాక్టరే ఆయన శుద్ధం చేసుకున్నాడు. కాంట్రాక్టర్ శుద్ధం చేసుకొని దాన్ని కొన వరకు చేసుకొని పోతుంటే కావాలని వాళ్ళ కాడకి ఇచ్చి రోడ్డు మీద ఆయన స్థలం ఏదో మా ఆక్రమించారు రైతులు అని చెప్పి కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ దారి విషయానికి వస్తే మా ఊరి అరుంధతి వాడోళ్ళకి బెరల్ గ్రౌండ్ కోసం వేసిన రోడ్డు ఇది. బెరల్ గ్రౌండ్ వాళ్ళకి శాంక్షన్ అయింది 15,70,000 రూపాయలు. వాళ్ళ శ్మశానం అనేది దీంట్లో ఒక్క సమాధానం, ఒక్క శ్మశానం వాటికన్నా మీరు గుర్తించండి, గుర్తించి మాకు చెప్పండి. ఏడ శ్మశానమే లేదు మా ఊరు అర్జున వాడోళ్ళకి. కేవలం 241లో తాకట్టు పెట్టారు. నారాయణ రెడ్డిపేట రెడ్డి గారులకి తాకట్టు పెట్టేశారు, ఆయన పొలంలో కలిపేశారు.
ఎన్ని సెంట్లు కలిపారు?
52 సెంట్లు, 53 సెంట్లు 241.
దానికి దారి ఇదే విధంగా పోతే 198, 196, 242, 241 వీటన్నిటిలో డొంకు ఉంది. ఏది ఆ 241 పోయేదానికి డొంకు ఉంది. ఆ డొంకను కూడా వాళ్ళ పొలంలో కలిపేసుకొని ఆ 241 53 సెంట్లు కూడా ఆయన పొలంలోనే కలిపేసుకున్నాడు.
ఇప్పుడు రోడ్డు ఎందుకు ఆపుతున్నారు?
ఈ రోడ్డును కావాలని ఈ రోడ్డు పక్కన పోరంపోకు మాది, మాకు సంబంధం.
ఇప్పుడు మీకేం కావాలి?
సరే, ఈ రోడ్డు పక్క పోరంపోకు మీకు వదలాలంటే మాకు తలా 2 లక్షలు ఇండి.
ఎవరు అడిగారు?
ఉదయాన ప్రెస్ మీట్లో మాట్లాడిన సోమశేఖర్ అనే వ్యక్తి సుమారు 5 నెలల నుంచి పరారులో ఉన్నాడు మా ఊర్లో. ఏ గ్రామస్తుడైనా అడగండి. అతను పొద్దున్న లేచి అతను అలవాటు ఏంటంటే, నీకు ఉద్యోగం ఇప్పిస్తాను, నీకు ఉద్యోగం ఇప్పిస్తాను అని చెప్పి డబ్బులు తీసుకునేది సిమ్ కార్డులు రోజుకో సిమ్ కార్డు బారేస్తాడు. అతని ఊర్లో ఉన్నాడేమో, అతని ఊరు స్థానికుడేమో మీరు గుర్తించండి. ఇంకా తర్వాత 100 సర్వే నెంబర్లో ఎకరా 82 సెంట్లు దురువు ఉంది. ఆ దురువుని సైతం ఖాళీగా ఉంది. దాన్ని సైతం వీళ్ళు ముగ్గురే ఆ లేఅవుట్ వేసిన వాళ్ళ ఓనర్స్ కాడికి పోయి మీకు దాంట్లో కొంత తీసుకోండి అని చెప్పి 33 సెంట్లు ఆ లేఅవుట్ వాళ్ళు ఆక్రమించున్నారు. ఈ ముగ్గురే తాకట్టు పెట్టారు. నేను అన్ని ఆధారాలతో సహా మాట్లాడుతున్నాను తప్పితే ఏది సమస్య లేదు. మీకు ఆల్రెడీ సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చాను.
ఇప్పుడు మీకు ఏం కావాలి న్యాయం చెప్పండి.
నాకేం లేదు. వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ రైతుల మీద అభాండాలు వేయడం, కార్పొరేటర్ మీద అభాండం వేయడం చాలా దారుణం. కార్పొరేటర్కి ఏం సంబంధం అండి? అసలు ఏం సంబంధం కార్పొరేటర్కి? ఆయన అరుంధతి వాడలు శ్మశానం వాటికి రోడ్డు శాంక్షన్ చేయించాడు. మీరు అక్కడ కొలుచుకోండి, 15 అడుగులు దారి ఉంది, ఏడ 15 అడుగులు ఉంది. ఇంకేంది రోడ్డు పోరంపోకు లాక్కునేది ఏంది? రోడ్డు పోరంపోకుని ఎవరి పొలంలోకి ఎవరు లాక్కుంటారు? ఇదంతా తప్పుడు ప్రచారం కాదా? రోడ్డు పొలాల మధ్యలో శ్మశానం వాటికి ఇస్తారా? 5 ఎకరాలు శ్మశానం, 5 ఎకరాలు పొలం గవర్నమెంట్ పొలం ఖాళీగా ఉంది, దాంట్లో పెట్టుకోండి. 96 సర్వే నెంబరు 2 ఎకరాలు 6 సెంట్లు ఉంది, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. చూడండి, 96 సర్వే నెంబరు. దీంట్లో ఒక అరెకరా పెట్టుకోండి. కింద 100 సర్వే నెంబరు, ఎకరా 82 సెంట్లు, దీని గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. దీంట్లో పెట్టుకోండి. పొలాల మధ్యలో కావాలని రోడ్డు పోరంబోకుల శ్మశానం వాటికి మీరు పెట్టాలని చెప్పి, సరే మీరు పెట్టారా? పెట్టకుండా బ్లాక్మెయిల్ డబ్బులు తీసుకుని నాకు 2 లక్షలు వాళ్ళ ముగ్గురు ఈరోజు సోమశేఖర్ అనే వ్యక్తి, సురేంద్ర, నాగరాజు పొద్దున్న లేస్తే వీళ్ళ బ్లాక్మెయిల్ ఎవరు తప్పితే ఏమీ లేదు.
అడిగింది ఎవరు?
వాళ్ళు పక్కా చేటర్లు. అది నేను తెలియజేసుకున్నాను. మీరు వచ్చి వాస్తవాలు తేల్చండి. చెప్పిన మాటలేంది, సోమశేఖరు, సురేంద్ర, నాగరాజు అనేవాళ్ళు మా ఊరు కాని వాళ్ళు బయట వాళ్ళని తీసుకొచ్చి ఒక 6గురు 7గురిని తీసుకొచ్చి మాకు శ్మశాన వాటికి ఇండే, మా శ్మశాన వాటికని పూడ్చారు అని చెప్పారు. శ్మశాన వాటిక అసలు ఇక్కడ మా వాళ్ళు చెప్పిన నిలబడిన స్థలంలో శ్మశానం ఒక శ్మశానం లేదు. వాళ్ళు ఇదిగో ఈ ఏరియాలో శ్మశానం పూడ్చుకుంటున్నారు. అది కూడా ముగ్గురు నలుగురు పూడ్చారు. దాన్ని వాల్మేటి అంజిరెడ్డి అనే వ్యక్తి ఆయన 25 ఎకరాలు లేఅవుట్ వేసుకుంటూ ఆయన పొలానికి సంబంధించి ఆయన ఆ లేఅవుట్లో రేపు వర్షాలకి, మొన్న వచ్చిన వర్షాలకి ఎల్లబోతుందని చెప్పి ఆయన ఈ కాలువ తీసి ఆ కాలువ మట్టి అంతా వాళ్ళ శ్మశానం మీద వేసాడు. అది వాళ్ళందరికీ తెలుసు, ఆ ముగ్గురికి కూడా తెలుసు. కావాలని మేము వేసామని దుష్ప్రచారం, అబద్ధాలు. ఈ కాలువ తీసింది ఎవరని మీరు ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్న అందరిని అడగండి రైతుల్ని, ఈ కాలువ ఎవరు తీపిచ్చారు? అంజిరెడ్డి, వాల్మేటి అంజిరెడ్డి అని ఆయన తీపిచ్చాడు. వాళ్ళని అడిగే ధైర్యం లేక వాళ్ళనేమో రెడ్డి గారులను సంబోధిస్తా ఇక్కడ మిగతా కులాలను వాళ్ళని దుర్భూషలాడుతూ ఎందుకండి? అందరూ ఒకటే, అందరూ సమన్వయంగా ఉండాలా, అంతేకాని వాళ్ళు చేసిన తప్పును పక్కన వాళ్ళ మీద రుద్దేది ఏంది? కాలువ తీసింది అంజిరెడ్డి.